ది వార్స్ ఆఫ్ ఇండియా ఎపిసోడుకు స్వాగతం.
నమస్కారం. ఈరోజు మనం భారత చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. అదే పదకొండు వందల తొంభై రెండులో జరిగిన రెండవ తరైన్ యుద్ధం.
అవును, ఇది నిజంగా చరిత్రగతిని మార్చిన యుద్ధం.
మన దగ్గరున్న ఆధారాలేం చెప్తున్నాయి? మొదటి యుద్ధంలో ఓడిపోయిన ఘోరీ మళ్లీ ఎలా వచ్చాడు? ఏం జరిగింది? ఆ, దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం, సరేనా?
తప్పకుండా మొదలు పెడదాం.
సరే. మొదటి తరైన్ యుద్ధం అది పదకొండు వందల తొంభై ఒకటిలో జరిగింది. అందులో పృథ్వీరాజ్ చౌహాన్ చేతిలో మహమ్మద్ ఘోరీ ఓడిపోయాడు.
అవును, ఆ ఓటమి ఘోరీకి పెద్ద దెబ్బే.
దాంతో అతను ఊరుకోలేదు. వెంటనే ప్రతీకారంతో తన సైన్యాన్ని మళ్లీ సిద్ధం చేసుకోవడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఆ, అశ్విక దళం మీద, ఇంకా గుర్రం మీద నుంచే బాణాలు వేసేవాళ్ల మీద ఎక్కువ దృష్టి పెట్టాడు.
నిజమే, ఘోరీ ఆ మొదటి ఓటమి నుంచి బాగా పాఠాలు నేర్చుకున్నాడనమాట. ప్రణాళికతో ఉన్నాడు. కాని అదే సమయంలో పృథ్వీరాజ్ చౌహాన్ శిబిరంలో పరిస్థితి కొంచెం అంటే భిన్నంగా కనిపిస్తోంది.
ఎలాగా?
బహుశా మొదటి విజయం వల్ల వచ్చిన ఆత్మవిశ్వాసం కాస్త అతివిశ్వాసంగా మారిందేమో.
అలాగా.
ఆమ్ ఘోరీ మళ్లీ దాడి చేయగలడనే ముప్పుని పూర్తిగా అంచనా వేయలేకపోవడం, లేదా ఇతర రాజపుత్ర రాజులతో ఒక పటిష్టమైన కూటమిని ఏర్పాటు చేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం, ఇలాంటివి జరిగాయి.
అంటే ఒకవైపు ఘోరీ పక్కా వ్యూహంతో ఉంటే, ఇటువైపు కొంత అలసత్వం ఉందంటారా?
కొంతవరకు. దానికి తోడు అసలు యుద్ధానికి ముందే ఘోరీ బటిండా కోటను మళ్లీ స్వాధీనం చేసుకోవడం, అది అతని దూకుడుని, ఆ, సంసిద్ధతను సూచిస్తుంది.
అది నిజమే, ఒక హెచ్చరిక లాంటిది. సరే, మరి సైన్యాల విషయానికొస్తే?
ఒకవైపు ముయిజ్ అల్ దిన్ మహమ్మద్ ఘోరీ, అతని బలం ప్రధానంగా అశ్వికదళం, వేగవంతమైన గుర్రాలు, విలుకాళ్లు.
ఆ సంఖ్య లక్షా ఇరవై వేలని కొన్ని ఆధారాలు చెప్తాయి కదా?
అవును, కాని ఆధునిక చరిత్రకారులు ఆ సంఖ్య కొంచెం ఎక్కువ చేసి చెప్పి ఉండొచ్చు అంటారు. ఏవైమైనా బలమైన అశ్వికదళం అతనిది.
మరి పృథ్వీరాజు వైపు?
పృథ్వీరాజ్ చౌహాన్ నాయకత్వంలో రాజపుత్ర సమాఖ్య, అంటే వివిధ రాజపుత్ర రాజ్యాల కూటమి.
వాళ్ల బలం?
వాళ్ల బలం ఎక్కువగా పదాతి దళం, అంటే కాలిబంట్లు, ఇంకా యుద్ధ ఏనుగులు. అశ్వికదళం కూడా ఉంది, కానీ ఘోరీ అంత ఎక్కువగా కాదు. వాళ్ల యుద్ధ పద్ధతులు కూడా మ్మ్, ఎక్కువగా సంప్రదాయబద్ధమైనవి, ముఖాముఖి పోరాటం లాంటివి.
ఇక్కడే వ్యత్యాసం వచ్చింది. ఘోరీ వ్యూహం చాలా భిన్నంగా ఉంది.
అవును,
తెల్లవారుజామున దాడి చేశాడు.
అది కూడా సంధి కోసం మాట్లాడుతున్నట్టు నటిస్తూ.
అదే మొదటి ఎత్తుగడ, ఆశ్చర్యపరిచాడు.
కాని అసలు వ్యూహం వేరే ఉంది కదా, ఆ ఫెయిన్డ్ రీట్రీట్.
ఖచ్చితంగా.
అదే తప్పుడు తిరోగమనం. ఘోరీ యొక్క గుర్రపు విలుకాళ్లు ముందు దాడి చేసినట్టు చేస్తారు, వెంటనే వెనక్కి తగ్గుతున్నట్టు నటిస్తారు, ఓడిపోయి పారిపోతున్నట్టు.
చేసి ఓ.
ఓ.
అది చూసి రాజపుత్ర సైనికులు ఉత్సాహంతో వాళ్లని వెంబడిస్తారు, వాళ్ల వ్యూహం అర్థం చేసుకోకుండా.
అంటే వాళ్ల క్రమశిక్షణ దెబ్బతింటుంది.
అవును. అలా చెల్లా చెదిరై ముందుకు వెళుతున్న రాజపుత్రులపై ఘోరీ తన అశ్వికదళంలోని ఇతర భాగాలతో, అంటే దాదాపు పదివేల మంది విలుకాళ్లతో పక్కల నుంచి దాడి చేస్తాడు.
అంటే రాజపుత్రుల ధైర్యాన్నే వాళ్లకి వ్యతిరేకంగా వాడాడనమాట ఘోరీ, వాళ్ళని ఉచ్చులోకి లాగడానికి.
సరిగ్గా అదే జరిగింది. రాజపుత్రులు చాలా ధైర్యవంతులు, ముఖాముఖీ పోరాటంలో గొప్ప యోధులు. కాని ఈ రకమైన వేగవంతమైన, మోసపూరిత వ్యూహానికి వాళ్లు సిద్ధంగా లేరు. వాళ్ల సాంప్రదాయ పద్ధతులు దీనికి సరిపోలేదు.
మొదటి యుద్ధంలో ఓటమి తర్వాత ఘోరీ ఎంత మారిపోయాడో అర్థమవుతోంది.
అవును. రాజపుత్రుల బలాన్నే వాళ్ల బలహీనతగా మార్చాడు.
ఆ తర్వాత
ఆ కీలకమైన చివరి దాడి.
ఆ అలా చెల్లాచెదురైన రాజపుత్ర సైన్యంపై అప్పటివరకు పక్కన పెట్టిన తన అత్యంత బలమైన, మంచి కవచాలు ధరించిన అశ్వికదళంతో ఘోరీ చివరి నిర్ణయాత్మకమైన దాడిని ప్రారంభించాడు.
ఫలితం?
ఘోరీకి సంపూర్ణ విజయం.
మరి పృథ్వీరాజ్ చౌహాన్ ఏమయ్యారు? దీని గురించి రకరకాల కథలున్నాయి కదా.
అవును, చాలా భిన్న కథనాలున్నాయి. కొందరు యుద్ధంలోనే పట్టుబడ్డారని, వెంటనే చంపేశారని అంటారు.
ఇంకొన్నరు?
ఇంకొందరు ఘోరీకి సామంతుడిగా కొంతకాలం ఉన్నారని, కాని తిరుగుబాటు చేస్తే మరణశిక్ష విధించారని చెప్తారు. పృథ్వీరాజ్ రాసోలో అయితే వేరే కథనముంది.
అవును, ఆ కావ్యంలో ఆయన ఘజ్నీకి బందీగా వెళ్లారని, అక్కడ ఘోరీని శబ్దభేది బాణంతో, అంటే కేవలం శబ్దాన్ని బట్టి గురిచూసి కొట్టే బాణంతో చంపి, ఆ తర్వాత స్నేహితుకు సహాయంతో ఇద్దరూ ప్రాణాలు తీసుకున్నారని ఉంటుంది.
ఒకే వ్యక్తి గురించి ఇన్ని కథనాలుండడం చరిత్రలో ఇది సహజమేనా?
చాలాసార్లు ఇలాగే జరుగుతుంది. ఆధారాలు స్పష్టంగా లేనప్పుడు లేదా భిన్న దృక్కోణాలున్నప్పుడు ఇలాంటివి వస్తాయి. అయితే పృథ్వీరాజ్ అంతం ఎలా జరిగినా యుద్ధం యొక్క ప్రభావం మాత్రం చాలా స్పష్టంగా ఉంది.
అదేంటి?
ఈ ఓటమితో ఉత్తర భారతదేశంలో రాజపుత్రుల ఆధిపత్యం దాదాపుగా అంతమైపోయింది.
అది పెద్ద మార్పు.
చాలా పెద్ద మార్పు. ఇది భారతదేశంలో ముస్లిం పాలన విస్తరించడానికి దారులు తెరిచింది. ఘోరీ తన నమ్మకమైన బానిస సేనాని కుతుబుద్దీన్ ఐబక్ను ఇక్కడ తన ప్రతినిధిగా నియమించాడు.
ఆ ఐబక్ తర్వాత ఢిల్లీ సుల్తానేట్ స్థాపించాడు కదా పన్నెండు వందల ఆరులో.
అవును, సరిగ్గా అదే. ఐబక్ ఢిల్లీని కేంద్రంగా చేసుకుని సుల్తానేట్ను స్థాపించటంతో భారతదేశ రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో ఒక కొత్త శకం మొదలైంది. అందుకే ఈ రెండవ తరైన్ యుద్ధం కేవలం ఒక సైనిక పోరాటం కాదు, అదొక చారిత్రక మలుపు.
అంటే మొత్తం మీద చూస్తే పృథ్వీరాజ్ ఓటమి కారణాలు: ఒకటి, ఘోరి యొక్క కొత్త వ్యూహాలు, ఆ మోసం. రెండు, రాజపుత్రుల మధ్య అనైక్యత.
మూడు, బహుశా శత్రువుని తక్కువ అంచనా వేయడం. నాలుగు, పాత యుద్ధ పద్ధతులనే నమ్ముకోవడం. ఇవన్నీ కలిశాయంటారా?
నిస్సందేహంగా ఈ కారణాలన్నీ కలిసే ఆనాటి ఫలితాన్ని నిర్ణయించాయి. ఇది భారత ఉపఖండ చరిత్రను శాశ్వతంగా మార్చేసిన అతి ముఖ్యమైన సంఘటనల్లో ఒకటి.
ముగింపుగా చెప్పాలంటే, రెండవ తరైన్ యుద్ధం కేవలం రాజుల మధ్య పోరు కాదు. రెండు విభిన్న యుద్ధశైలుల మధ్య, బహుశా రెండు విభిన్న ఆలోచనా విధానాల మధ్య జరిగిన ఘర్షణ. దాని ఫలితాలు శతాబ్దాల పాటు కనిపించాయి.
అవును. ఇక్కడ మనకొక ఆలోచన వస్తోంది. మొదటి యుద్ధంలో ఓడిన ఘోరీ పాఠాలు నేర్చుకున్నాడు, తన వ్యూహాన్ని పూర్తిగా మార్చుకున్నాడు.
నిజమే.
మరి ఒకవేళ ఆ మొదటి యుద్ధంలో గెలిచిన పృథ్వీరాజ్ రాజపుత్ర సమాఖ్యగూడా ఘోరీ మళ్లీ వస్తాడని, కొత్తగా వస్తాడని ఊహించి అందుకు తగ్గట్టు ఇంకాస్త పటిష్టంగా సిద్ధపడి ఉంటే చరిత్ర ఎలా ఉండేదో?
అంటే మొదటి విజయం ఇచ్చిన ధీమానే ప్రతికూలంగా మారిందా అని.
ఏమో, బహుశా ఆ ధీమా లేదా సన్నద్ధతలో కొంత లోపం, ఇవి కూడా పాత్ర పోషించి ఉండవచ్చు. ఇది చరిత్ర మన ముందుంచే ఒక ప్రశ్న.